Welcome to easy admissions YouTube channel. So ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఎవరైతే Telangana open school society, okay, so టాస్లో SSC and intermediate చేయాలి అనుకున్నారో, ఓకే, సో ఇంటర్మీడియట్ చేయాలి అని అనుకున్నారో వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషను. ఏదైతే మనకు అడ్మిషన్ లాస్ట్ డేటు 21 ఆగస్టు 2025 వరకు ఉండేనో, ఓకే, వితౌట్ ఫైను. సో ఇది కాస్త ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. Okay, officially the Telangana Open School Society extended the date up to 10th September. Okay, so September 10 వరకు డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే 21st వరకు చేసుకోలేదో, మిస్ అయిపోయినారో వాళ్ళందరూ ఇప్పుడు అడ్మిషన్ తీసుకోవచ్చు. అండ్ ఎగ్జామ్స్ వచ్చేసి వీళ్ళకందరికీ ఏప్రిల్లో ఉంటాయండి. ఓకే, సో ఏప్రిల్ 2026లో ఎగ్జామ్స్ ఉంటాయి. ఓకే, సో అందరూ రాసుకోవచ్చు. ఎవరైతే రెగ్యులర్ ఇంటర్మీడియట్లో ఫెయిల్ ఉన్నారో, లేదంటే రెగ్యులర్ 10th క్లాస్లో ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ ఉండొచ్చు, ఆర్ జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఓకే, ఆల్ are eligible అనమాట. అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. మన Telangana open school society SSC, okay, and intermediate conduct చేస్తుంది. ఇంట్లోనే ఉండి చదువుకునేది అనమాట. ఇది మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ కోర్సెస్ తెలంగాణ మొత్తం ఉంటుంది. ఓకే, అండ్ దీనికి డాక్యుమెంట్స్ చాలా ఈజీ అనమాట. ఈజీ డాక్యుమెంట్స్ కావాలి. ఎస్ఎస్సికి సింపుల్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు ఒకటి, ఆధార్, ఓకే, అండ్ అలాగే date of birth certificate, date of birth or school TC, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి. Okay, and caste certificate, caste SC, ST, BC అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కావాల్సి ఉంటుంది. Okay, and one photograph, one photo కావాలి. సో ఇది చాలా సింపుల్ డాక్యుమెంట్స్తోని మీరు ఎస్ఎస్సి అప్లై చేయొచ్చు. అండ్ ఎస్ఎస్సికి 14 ఇయర్స్ ఏజ్ కంప్లీట్ ఉండాలి. Okay, 14 years age as on 31 August 2025 వరకు ఎవరైతే 14 ఇయర్స్ ఏజ్ కంప్లీట్ అవుతుందో వాళ్ళు ఎస్ఎస్సికి ఎలిజిబుల్ అనమాట. ఓకే, అండ్ అలాగే ఇంటర్మీడియట్కి డాక్యుమెంట్స్ వచ్చేసి ఎస్ఎస్సి మెమో కావాలి. ఓకే, అండ్ ఆధార్ కార్డు, ఒక photo and caste certificate. Okay, so ఈ సింపుల్ డాక్యుమెంట్స్తోని మీరు ఇంటర్మీడియట్ అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు రెగ్యులర్ డిగ్రీస్ చేసుకోవచ్చు. ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళు రెగ్యులర్గా మీరు ఇంటర్మీడియట్ చేయొచ్చు, పాలిసెట్, పాలిటెక్నిక్ కూడా చేసుకోవచ్చు. అండ్ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను మరీ మరీ, లాస్ట్ డేట్ వచ్చే వరకు వెయిట్ చేయకండి. లాస్ట్ డేట్ రోజు చాలామంది కాల్ చేస్తారు నాకు, చేసి సార్ మాకు తెలీదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, మేము అప్లై చేయాలనుకుంటున్నాము, ఇప్పుడు ఏమైనా ఛాన్స్ ఉంటుందా, ఇప్పుడు ఏమైనా ఫీజు ఫైన్తోని ఎక్స్ట్రా ఫీజు కట్టిన ఛాన్స్ ఉంటుందా అనేసి అలా అడుగుతారు. సో అందుగురించే మీరు ఈ వీడియో చూసి మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఈ వీడియో యూజ్ కాకపోయినా ఎవరికైతే యూజ్ అవ్వాలో వాళ్ళ వరకు చేర్చే బాధ్యత కూడా మనము తీసుకుందాము. ఓకే, సో నేను ప్రతిసారి డేట్ ఎక్స్టెన్షన్ అయినప్పుడు దాంట్లో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని డీటెయిల్స్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో ఏ వీడియో అయినా నీడ్ ఉన్న వాళ్ళకు రీచ్ అయితే వాళ్ళు కూడా అప్లై చేస్తుంటారు అనేసి. ఓకే, సో గత 10 ఇయర్స్ నుంచి మేము వీడియో చేస్తున్నాము. చాలామంది జాయిన్ అయ్యేసి చాలామంది గవర్నమెంట్ జాబ్స్లో ఉన్నారు, చాలామంది ప్రమోషన్ తీసుకున్నారు. అండ్ టాస్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఓకే, మీరు డైరెక్ట్గా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, 8801045488. ఓకే, సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఆర్ కింద డిస్క్రిప్షన్లో మీరు కామెంట్ కూడా చేసి కూడా మీ క్వశ్చన్స్ అనేది, మీ డౌట్స్ అనేది అడగొచ్చు. ఓకే, సో ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching easy admissions.